కడప పట్టణంలో ఉండే గౌర్నమెంట్ రీమ్స్ హాస్పిటల్ నందు ఎమర్జెన్సీ వార్డ్ సెకండ్ ఫ్లోర్ 201, 202, 203, స్త్రీల ఎమర్జెన్సీ వార్డ్, చిన్నపిల్లల వార్డు, ముక్కు చెవి గొంతు స్త్రీల వార్డ్ అండ్ పురుషుల వార్డ్ నందు ఉన్నటువంటి పేషెంట్స్ వారికి త్రాగునీరు లేక ఓపీ విభాగం నందు సెకండ్ ఫ్లోర్ నుంచి బ్లాక్ 8 దగ్గర నుంచి మంచినీరు తీసుకొని వచ్చుటకు ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. రిమ్స్ యాజమాన్యం వెంటనే రిమ్స్ యాజమాన్యం క్లీనింగ్ అండ్ కుళాయిలు ట్యాబ్ హౌస్ చేసుకోవాలని, కీ ట్యాప్లు, లేటిన్లో బాకెట్లు, ముగ్గులు సమకూర్చేలా చర్యలు తీసుకోవాలని తెలపడం జరిగింది.
ఉపయోగంగా ఉంటున్న లెట్రిన్లు ఈ మాదిరిగా హస్తగతంగా తయారైన రిమ్స్లో లెట్రిన్ బాత్రూములు ప్రజలు, పేషెంట్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటిని TV999 యాజమాన్యం ద్వారా రిమ్స్ యాజమాన్యం స్పందించి వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. 201, 203, 202 వార్డులలో పేషెంట్లు మంచినీటి కొరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ప్రజలు, పేషెంట్లు, ప్రజలు ఇక్కడ వచ్చిన వారు వారి ఇబ్బందులు తెలియజేయడం జరుగుతుంది. TV999 news వారు ఈ సమస్యను ప్రజల దగ్గర పోయి అడిగి తెలుసుకోవడం జరిగింది. పేషెంట్లు పడుతున్న ఇబ్బందులు, తాగునీరు సౌకర్యము దగ్గరలో లేక మంచినీరు కోసం ఎమర్జెన్సీ వార్డు సెకండ్ ఫ్లోర్ నుంచి ఓపీ విభాగం సెకండ్ ఫ్లోర్ వరకు మంచినీటి కొరకు వెళ్తున్నారు. ప్రజలను, పేషెంట్లను దృష్టిలో ఉంచుకొని రిమ్స్ యాజమాన్యం వారు తక్షణమే దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని TV999 వారి మనవి.